దుగ్గిరాల నిమ్మగడ్డ ఫౌండేషన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు గురువారం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెనిగండ్ల శ్రీకృష్ణ ప్రసాద్ హాజరై రిబ్బన్ కట్ చేసి క్రీడల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి ఎంపీడీఓ పి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నాయకులు, అధికారులు మాట్లాడారు.
మీరు జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఈ స్పిరిట్ ఆటల్లోనూ ఉండాలి, మాటల్లోనూ ఉండాలి. చక్కగా
మరియు మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు స్పోర్ట్స్ కి ఇచ్చినటువంటి ప్రాముఖ్యతగా మీరు గమనిస్తే ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అని ఒక మైనారిటీ మహిళ సాదియా గారికి 3 లక్షల రూపాయలు ఇచ్చి ప్రోత్సహించి ఆవిడకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించి ఇంటర్నేషనల్ టీంలో తీసుకెళ్లి ఆయన సౌకర్యం కల్పించడం. రీసెంట్ గా ఈ వీక్ లోనే చంద్రశేఖర్ నాయక్ అనే వ్యక్తికి ఆయన సాధించినటువంటి క్రీడల్లో ఆయనకు ఒక 3 లక్షల రూపాయలు ఇచ్చి, అంటే ఒక బాధ్యత గల నాయకుడు ఆ బాధ్యతని విద్యార్థులకు ఎలా అందిస్తున్నారు అనేది ఒకసారి గమనిస్తే, ఒక పక్కన మనం ఇందాక ఎంఈఓ సార్లు ఇద్దరు అన్నట్లుగా రెండు కళ్ళు ఉంటే విద్యాలోకానికి కూడా రెండు కళ్ళు, ఒకటి స్పోర్ట్స్, రెండు స్టడీస్. స్పోర్ట్స్ అండ్ స్టడీస్ రెండు ఉండటం చాలా ఇంపార్టెంట్ అమ్మా ఏ సమాజానికైనా. ఆ క్రీడా సమాజాన్ని ఇవాళ మీ పీఈటీ సార్స్ కానీ పీఈటీ మేడమ్స్ కానీ, at the same time who is the responsibility persons of HR అంటే విద్యాశాఖ మంత్రి వాళ్ళు కూడా మా కృతజ్ఞతలు. ఇదే సమయంలో ఈ స్కూల్ని ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ వస్తున్నటువంటి మా పూర్వ విద్యార్థి సంఘం ఉంది దోస్త్ తరపున దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ అని, వారికి కూడా ఒకసారి మన పీఈటీ సార్ వాళ్ళు ఒక రిఫరెన్స్ ఇస్తే గ్రౌండ్ లో ఏదైనా.
అదేంటి మేధోశక్తిని పెంచుతుంది. అలాంటి గేమ్స్ ఆడాలి, ఫిజికల్ ఫిట్నెస్ పెంచే గేమ్స్ ఆడాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, డిసిప్లిన్ పాటించాలి. పొద్దున్న 6 గంటలకు ఎంతమంది లెగుస్తారు? స్కూల్ టాపర్స్ పర్సంటేజ్ ఎంత అంటే 60, 65, 70 అయితే చాలా గ్రేట్.
చేసేటట్టుగా చూడాలని చెప్పి ఆశతో చేస్తున్నారు. అట్లానే స్పోర్ట్స్ అనేది ఎసెన్షియల్. ఓల్డెన్ డేస్లో కంపల్సరీ డ్రిల్ మాస్టర్ గారు ఉండి పొద్దున్న డ్రిల్ చేయించేవాడు. తర్వాత స్పోర్ట్స్ ఎక్కువ ఆ రోజుల్లో బ్యాడ్మింటన్, వాలీబాల్ ఎక్కువగా ఆడేవాళ్ళు, ఖోఖో ఒకటి ఆ పూర్వం రోజుల్లో. కానీ ఇవాళ ఏంటంటే మనకి కావాల్సిన స్పోర్ట్స్ ఐటమ్స్ కూడా గవర్నమెంట్ నుంచి మనకు సప్లై అవుతుంది. మనం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ అవర్ అంటూ ఒకటి ఉంటుంది కనుక దాంట్లో మనం కూర్చొని మనం ఆడుకుంటూ ఉంటే మన మనం డెవలప్ అవుతాం, మనతో పాటు మన స్కూల్ డెవలప్ అవుద్ది, దాని ప్రకారంగా మన దేశాన్ని కూడా డెవలప్ అవుద్ది. మంచి స్పోర్ట్స్లో రాణించి ఉత్తమమైన ప్రదర్శన చేస్తే రేపు రానున్న కాలంలో మరి ఎంతో పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అన్నిటి కూడా ఉపయోగపడుతుంది. స్పోర్ట్స్ కోటా కింద ఎన్నో మంచి ఉద్యోగాలు ఉంటాయి, మంచి ఫెసిలిటీస్ ఉంటాయి స్పోర్ట్స్ కోటా కింద. ఇవన్నీ రాణించాలంటే మనలో కాంపిటీషన్ గారి మీద ఎక్కువ ఉంటుంది మన స్కూల్స్లో ఆడించే దాంట్లో. అట్లనే స్టూడెంట్స్ కూడా మీరు కూడా ఎందుకంటే దాంట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయండి, రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసి మనం చాలా మంది చూడండి అంతా జిమ్కి వెళ్తాం, ఎక్సర్సైజ్ ఒక ఏజ్ వచ్చినాక. మరి చిన్నప్పటి నుంచి కనుక కరెక్ట్గా.